హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో పాంఫ్రెట్ ఫిష్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ ఫిష్ని తెలుగులో చందువా ఫిష్ అని కూడా అంటారు. అయితే ఈ ఫిష్తో ఎక్కువగా ఫ్రై చేస్తూ ఉంటారు. నేను ఈ వీడియోలో కర్రీని అది కూడా కేరళ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను కోకోనట్ మిల్క్తో. ముందుగా నేను ఇక్కడ 1 kg వరకు చేప ముక్కల్ని తీసుకున్నాను. ఈ చేప ముక్కల నుంచి స్మెల్ రాకుండా ఉప్పుతో అలాగే నిమ్మకాయ రసం వేసి బాగా ఒక 4 to 5 times అయినా వాష్ చేయాలి. ఇలా వాష్ చేసుకొని తీసుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1.5 టేబుల్ స్పూను ఉప్పును వేసుకొని బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఈ చేపలకి బాగా ఉప్పు కారం పట్టేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండుని తీసుకున్నాను. ఈ ఫిష్ కర్రీకి చింతపండు ఎక్కువగా పట్టదు, ఒక చిన్న సైజు అంతా చింతపండు సరిపోతుంది. ఇలా ఈ చింతపండు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద బాండలు పెట్టుకొని ఈ ఫిష్ కర్రీకి కావాల్సిన మసాలా పౌడర్ని రెడీ చేసుకుందాము. దీనికి గాను ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఇవి రెండు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 4 ఎండుమిర్చిని వేసుకోండి. ఇవన్నీ ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఒక 3 to 5 minutes వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోండి. ఇలా చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని అలాగే ఇందులో ఒక పావు టేబుల్ స్పూను మిరియాల పొడిని వేసుకోండి. ఇవన్నీ మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండెల్లో ఒక హాఫ్ కప్పు వరకు నూనెను వేసుకోండి. నూనె చేపల కూర కాబట్టి ఎక్కువగా పడుతుంది. ఒక హాఫ్ కప్పు వరకు వేసుకున్న తర్వాత ఇందులో నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని 2 తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని ఒక 2 కట్ చేసుకోకుండా డైరెక్ట్గా వేసుకోండి. ఈ ఉల్లిపాయ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూను సాల్ట్ని వేసుకోండి. అలాగే బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ను కూడా మొత్తం వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ఈ మసాలా పేస్ట్ నుంచి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్లేమ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చిక్కగా తీసుకున్న చింతపండు రసాన్ని 1 కప్పు వరకు తీసుకొని వేసుకోండి. చిక్కగా తీసుకోవాలి చింతపండు రసము. ఇలా చింతపండు రసం కూడా వేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ అనేది పైకి రావాలి. అలా వచ్చేంత వరకు ఈ మసాలాని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నీ వేసుకొని ఈ చింతపండు రసము అలాగే మసాలా పేస్ట్ ఈ ముక్కలకి పట్టేటట్టు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఈ చేప ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత మూత తీసి చిక్కగా చేసుకున్న కొబ్బరి పాలని వేసుకోండి. ఈ కొబ్బరి పాలు చిక్కగా తీసుకోవాలి, పలచగా తీసుకోకూడదు. ఎంత చిక్కగా కొబ్బరి పాలని తీసుకుంటే కర్రీ టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. అందులోనే ఒక 2 to 3 table spoon water పోసుకొని ఆ వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఈ చేప ముక్కల్లో గరిటె పెట్టి తిప్పకూడదు. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఏ చేపలనైనా ఇలానే తిప్పుకోవాలి. గరిటె పెట్టామంటే చేప ముక్కలు అనేది విరిగిపోతుంది. అలాగే మనం మసాలా పేస్ట్ వేసాం కాబట్టి అడుగున అంటుకుంటుందనే డౌట్ ఉంటే ఇలా అడుగుకి గరిటని పంపించి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పిన తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ చేప ముక్కల్ని ఎక్కువగా ఉడకనవసరం లేదు. ఎక్కువగా ఉడికిందంటే చేప ముక్క అనేది విరిగిపోతుంది. ఒక 10 నిమిషాలు సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత ఇలా ఒక చిన్న స్పూన్ పెట్టుకొని మొత్తం అడ్జస్ట్ చేసుకొని ఒక 1 మినిట్ ఉడికించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కర్రీ టేస్ట్ కూడా అంత బాగుంటుంది. కొబ్బరి పాలు వేసి చేసాం కాబట్టి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకునే ఫిష్ కర్రీలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.